Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక నర్మద ప్రేమ అయితే ఆ శ్రీవల్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటక్క ఆవిడేంది అలా మాట్లాడుతుంది, ఏదో మనం ఊకే కూర్చొని తిన్నట్లు, తనే కష్టం చేసి పెట్టినట్లు, బావగారు అనకముందుకే తనేంది అలా మాట్లాడుతుంది అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అవును, నాకు కూడా అసలు తనని చూస్తేనే చిరాగ్గా ఉంది. తను మాట్లాడే మాటలు చూస్తుంటే ఈ ఇంట్లో వాళ్ళంతా విడిపోయే పరిస్థితి వస్తుందేమో అని భయంగా ఉంది. మన అత్తయ్య గారేమో ఆ పెద్ద కోడలి ఇక కొంగు పట్టుకొని తిరుగుతారు. ఆ పెద్ద కోడలు ఏం మాట్లాడినా సైలెంట్గా ఉండిపోతారు. మన మీదైతేనా గయ్యాలి గంపలా ఎగబడతారు అని ఇక అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే అవునక్క, అత్తయ్య నిజంగానే తను అట్లా మాట్లాడుతుంటే సమాధానం కూడా ఇవ్వలేదు, అలా మాట్లాడొద్దని కూడా చెప్పలేదు. ఇటు ధీరజు ఖాళీగా ఉన్నట్లు, ధీరజు ఊరికే తిని ఉంటున్నట్లు చెప్తుంది. సాగర్ బావ కూడా రైస్ మిల్కే వెళ్తున్నాడు కదా, తనేమి ఖాళీగా కూర్చోవడం లేదు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది శ్రీవల్లి అక్క? శ్రీవల్లి అక్కని చూస్తుంటే అసలు నాకు అస్సలు నచ్చడం లేదు. తనేంటో, తన ప ప్రవర్తన ఏంటో అస్సలు అర్థం కావడం లేదు. తనని తేల్చుకోవాలక్క, తను ఇలా మాట్లాడకుండా సైలెంట్గా ఇక చెప్పినట్లు వినేలా చేసుకోవాలి. తను ఇలా మాట్లాడడం వల్ల ఎంత బాధపడుతున్నామో వాళ్ళ అమ్మ కూడా అలానే చేస్తుంది. ఇప్పుడు తను కూడా మనని బాధ పెడుతుంది. మనమే ఇంత బాధపడ్డామంటే అటు సాగర్ బావ ప్రే ధీరజ్ కూడా ఎంత బాధపడుతున్నారో, వాళ్ళు కూడా కుమిలిపోతూ ఉండొచ్చు తను అన్న మాటలకి అని చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇక అక్కడికి వేదవతి వచ్చి ఏంటి కోడళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. అంటే అన్నానంటావు కానీ అత్తమ్మ, తను ఆ విధంగా మాట్లాడుతుంటే నువ్వేంటి సైలెంట్గా అలానే చూస్తూ ఉండిపోయావు? నీకేదో మీ కోడలు గారు బిరుదిచ్చినట్లు చూస్తున్నారు. మీ కోడలు గారు పెట్టిన పంచాయి ఈరోజు ఎలా ఉంది? ఇక ఇంట్లో వాళ్ళు విడిపోయేలా ఉంది చూసావు కదా. ఇటు బా సాగర్ ఏమో ఖాళీగా ఉన్నట్లు, ధీరజ్ ఖాళీగా ఉన్నట్లు, వాళ్ళే తెచ్చిపెట్టినట్లు అలా మాట్లాడుతుంది ఏంటి మీ కోడలు గారు? మీ కోడలు గారికి సమాధానం చెప్పవా? ఇక ఇంతమంది మేము బాధపడ్డా కానీ నువ్వు కోడలి వైపే సపోర్ట్గా ఉంటావనుకుంటా అని ఇక నర్మదా అయితే వేదవతిని అంటూ ఉంటుంది. అంటే అన్నానంటారు కానీ నేనేం మాట్లాడాలని చెప్పండి, నాకు కూడా చాలా కోపం వేసింది వల్లి అనే మాటలకి, కానీ ఏమీ అనలేని పరిస్థితి. ఇప్పుడే ఇక తనని ఏదైనా అంటే నలుగురు నాలుగు అనుకోరు, ఇప్పుడే పెద్ద కోడలుగా వచ్చింది, ఇక వెంటనే తనని ఇన్ని మాటలు అంటుంది వాళ్ళ అత్త గయ్యాల్ది అని ఇక నలుగురు నాలుగు విధాలు అనుకుంటారనే నేను సైలెంట్గా ఉన్నాను అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, మీ ముద్దుల కోడలు కదా, తను ఏం చెప్తే అదే వింటారు అని ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళ బాధ వాళ్ళు బాధపడడం చూసి. ఇక అటువైపు శ్రీవల్లి ఇక వాళ్ళ అమ్మతో ప్లాన్లు వేయాలని చూస్తూ ఉంటుంది రూమ్లో. ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మోయ్ ఈరోజు నాకు సంతోషంగా ఉందే ఈరోజు ఇక శ్రీ అటు ప్రేమ ధీరజ్లు ఇటు సాగర్ నర్మదలు కుమిలిపోయేలా చేశాను, ఇక తొందరలోనే వాళ్ళని విడదీస్తాను, ఇక నాకు ఈరోజైతే కడుపు నిండంత సంతోషమైంది అని అంటూ శ్రీవల్లి వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, ఏంటమ్మా అని అనగానే, అవునమ్మా నేను ఈరోజు ఇక జీతం వల్ల ఒక ప గొడవ పెట్టాను, ఇక సాగర్ ధీరజు ఏమి పని చేయరని మా ఆయనే పనిచేసి ఇంట్లోకి ఎల్లదీస్తారని చెప్పాను. ఇదంతా అనడంతో అటు నర్మద ఇటు ప్రేమ కుమిలిపోయారు. నాకు ఈరోజు సంతోషంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడు భాగ్యం, నా బిడ్డ అనిపించుకున్నావే అని ఇక ఇలాగే చెయ్యి, ఆ కుటుంబాన్ని విడదీయాలే, ఆ అన్న తమ్ములని విడదీయాలే అని భాగ్యం చెప్తుంది. ఇక సరే అని ఎవరైనా వింటారమ్మో నా మీద ఇప్పుడు కోపంగా ఉన్నారు అని ఇక కట్ చేస్తుంది. అప్పుడే ఇక అక్కడికి నర్మద వచ్చి, నువ్వు ఏదో చేస్తున్నావని నాకు అర్థమైంది, నీ ఆలోచనలో తేడా కనిపిస్తుంది, కానీ నీ గురించి తెలిసిన రోజు నిన్ను ఒక ఆట ఆడుకుంటాను, మమ్మల్ని నన్ను ప్రేమని బాధపడేలా చేశావు, సాగర్ ధీరజ్ కూడా కుమిలిపోతున్నాలే, నాకు తెలుసు వాళ్ళు కూడా బాధపడి ఉంటారు నువ్వన్న మాటలకి, ఏ రోజైనా దీనికి ప్రతీకారం తీర్చుకోపోతానా నిన్ను, ఇక నిన్ను ఒక ఆట ఆడుకోపోతానా, అక్కవని ఊరుకుంటున్నాను, ఇక నిన్ను అసలు నువ్వనే మాటలకి చెయ్యి నా చెయ్యి నీ చెంప మీద ఉండేది, కానీ ఇక అక్కవని వదిలేశాను, అటు మామయ్య గారు బాధపడతారు గొడవలైతే, అందుకనే ఆపేశాను, కానీ నిన్ను మాత్రం ఊరికే వదిలిపెట్టనక్క, నీ అంతు చూస్తా, ఇక నువ్వు నీ వెనక అంతా నేను బయటికి తీస్తా అని ఇక నర్మదా అయితే శ్రీవల్లికి ఒక కౌంట్ అయితే ఇచ్చేస్తుంది. ఇక వెంటనే తనకి వార్నింగ్ ఇవ్వడంతో శ్రీవల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చింత చచ్చిన పులుపు చావలేదంటారు కదా, అదే విధంగా ఉంది ఈ నర్మద పొగరు. ఈ నర్మద పొగరు ముందుగా అణచాలి, తన వల్లే ఇదంతా. ఇక ఈ ఇంట్లో ఎలాగైనా ఈ నర్మదని అణచేయాలి, ముందు అన ఈ నర్మదని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలా చేయాలి, అది ఉంటే నా ఆటలు సాగవు అని ఇక శ్రీవల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ఇక తన డ్యూటీకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా వెళ్తూ ఉండగా ఇక తన గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ వల్లి అక్క వల్ల ఇంట్లో అందరూ బాధపడుతున్నారు. ఇక అటుపైపు సాగర్ ధీరజులైతే ఎంత కుమిలిపోతున్నారో. ఇక తను అన్న మాటలకి నేనే ఇంత బాధపడుతున్నాను, వాళ్ళెంత బాధపడుతున్నారో అని ఇక తన మనసులోనే అనుకుంటూ నర్మద డ్యూటీకి వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో ఇక దారిలో రోడ్డు పక్కన రోజు మాదిరే ఇక భాగ్యం శ్రీవల్లి నాన్న ఇక ఇడ్లీ బోండా వడ దోశ అమ్ముకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద ఇక ఆ సౌండ్ విని ఈ మాట ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లుంది అని ఇక వెంటనే నర్మద అటువైపుగా చూస్తుంది. ఒక్కసారే శ్రీవల్లి వాళ్ళ నాన్నను చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈయన శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్న కదా, తనేంటి ఈ గెటప్లో ఉన్నాడు? ఈ గెటప్ చూస్తుంటే ఇక తను రోజు ఇదే పని చేస్తున్నట్లు అనిపిస్తుంది. తనేదో ఫైనాన్స్ బిజినెస్ అని వాళ్ళు గొప్ప వాళ్ళని అని చెప్పారు, తనేంటి వీధి వీధి తిరుక్కుంటూ ఇడ్లీ బోండా దోశ అమ్ముతున్నాడు. ఇక ఇతన్ని ఫోటో దించుకోవాలి, దేనికైనా అవసరం వస్తుంది. ఇక ఇతని గురించి ఇక శ్రీవల్లి అక్క ముందు బయట పెడితే ఏదైనా నిజం బయటపడుతుందేమో, శ్రీవల్లి అక్క ఇక అప్పటికైనా నోరుకి తాళం వేయవచ్చు అని ఇక నర్మద వెంటనే ఆ భాగ్యం పెనిమిటి అక్కడ ఇడ్లీ బోండా దోశ అమ్ముతూ ఉండగా వెంటనే ఇక నర్మద అయితే త అతన్ని ఫోటో తీస్తుంది. ఇక ఇతని గురించి ఇక మామయ్య గారికి చూపించాలి, తొందరగా మామయ్య గారికి చూపిస్తే వీళ్ళ కుటుంబం గురించి కూడా నిజం తెలిసిపోతుంది అని ఇక నర్మద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క, మీ కుటుంబం గురించి నాకు తేడాగా అనిపించింది, సాగర్ కూడా ఎంత చెప్పినా నమ్మలేదు, కానీ మీది ఇక ఇడ్లీ దోశ బోండా వడ అమ్ముకుంటూ తిరిగే ఫ్యామిలీనా ఇక నాకు అర్థమైపోయింది. ఇక నిన్ను ఊరికే వదిలిపెట్టనక్క, మాకిచ్చిన వార్నింగ్కు మమ్మల్ని పెట్టిన బాధకి నీకు రెట్టింపు కలిగేలా నేను చేస్తాను. ఇక ఆ దేవుడు చూస్తూనే ఉంటాడక్క, అందుకనే వెంటనే నాకు ఈ ఈ అవకాశాన్ని ఇచ్చాడు అని ఇక అనుకుంటూ ఇక నర్మద అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళి ఇక నర్మద నర్మద వెంటనే వెళ్ళి శ్రీవల్లి వాళ్ళ నాన్నవు కదా అంటే ఎలాగైనా తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. లేదు, ఫోటో తీసుకునే వెళ్ళాలి అని ఇక శ్రీవ శ్రీవల్లి వాళ్ళ నాన్ననైతే నర్మద ఫోటో తీసుకుంటుంది. ఇక సాగర్కి కూడా ఈ విషయం చెప్తే సాగర్ నమ్మడు, కాబట్టి అందరి ముందే తేల్చాలి, ఆ శ్రీవల్లికి బుద్ధి చెప్పాలి అని నర్మద అనుకుంటూ, ఏంటి నర్మద ఎందుకు ఇక్కడ అలా చూస్తున్నావు, ఎవరున్నారు ఇక్కడ అని అనగానే ఏమీ లేదండి అని ఏమీ లేనట్టు నటించి నర్మద సాగర్ వెళ్దాం పదా, ఇక డ్యూటీకి టైం అయిపోతుంది అని ఇక అనగానే వెంటనే నువ్వే ఆపమన్నావు, నువ్వే పద అంటున్నావు, పద, నువ్వేమీ నాకు అర్థం కావడం లేదు అని ఇక సాగర్ అయితే నర్మదని తీసుకొని ఇక డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడు. వెంటనే నర్మద ఇక సాగర్ వెళ్ళిపోయాక ఇక రైస్ మిల్ దగ్గరికి మామయ్య గారికి దగ్గరికి వెళ్ళాలి, మామయ్య గారిని పర్సనల్గా కలవాలి, కలిసి ఇక ఇంట్లో అందరి ముందు నిజం చెప్పాలా వద్దా అనేది ఆలోచించాలి అని ఇక అనుకుంటూ నర్మద వెంటనే తన డ్యూటీ నుంచి రైస్ మిల్కి అయితే వస్తుంది. అప్పుడే ఇక ఇదేంటమ్మా ఇక్కడికి వచ్చావేంటి అని రామరాజు అంటూ ఉంటాడు. అవును మామయ్య, మీతో పనుంది, మిమ్మల్ని పర్సనల్గా కలవాలని వచ్చాను అని అనగానే నాతో పనేంటి అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. మామయ్య నీతో పనుందంటే ఒక నిజాన్ని నిరూపించాలని ఇక్కడికి వచ్చాను, కానీ ఈ నిజం అందరి ముందు చెప్తేనే బాగుంటుందనిపిస్తుంది, ఇంట్లో అందరి ముందు తెలిస్తే ఇక బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని ఇక అనగానే సరే అమ్మా, ఈ రైస్ మిల్లో నాకు చాలా పనులున్నాయి కాబట్టి ఆ విషయం ఏంటో ఇంటికాడ చెప్తేనే బాగుంటుంది, సరే ఇంటికి వెళ్ళాక ఆ విషయం ఏంటో చెప్దువు గాని అని ఇక రామరాజు నర్మదని అంటూ ఉంటాడు. అప్పుడే సరే మామయ్య నేను వెళ్ళొస్తాను అని ఇక అక్కడి నుంచి నర్మద ఇక ఇంటికైతే నేరుగా వస్తుంది. అప్పుడే ఇంటికి వచ్చి అందరినీ అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యం కూడా సమయానికి ఆ ఇంటికి వస్తుంది. అది చూసిన నర్మద ఇక కరెక్ట్ టైంకి వచ్చావా ఆంటీ, మీరు కరెక్ట్గా వచ్చారు, మీకు ఇక మామయ్య ముందు అవుతుందిలే అని నర్మద అయితే చాలా సంతోషపడుతుంది. అప్పుడే ఏంటమ్మా చెల్లమ్మ ఇది ఈ సమయానికి వచ్చావు అని అనగానే, అన్నయ్య గారు మా నా కూతుర్ని చూడాలనిపించింది అందుకే వచ్చాను అని భాగ్యం నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పిన్ని గారు మీకు అవుతుందిలే, ఇక అందుకనే వచ్చారు మీరు, మీ నిజం బయటపడాలని నేను అనుకున్నాను, ఇక సమయానికి మీరు వచ్చారు అని ఇక నర్మద తనలో తానే నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటుంది. వెంటనే రామరాజు ఏంటమ్మా నర్మద నువ్వు ఈరోజు రైస్ మిల్కు వచ్చావు, ఏదో చెప్పాలని అన్నావు, అదేంటో ఇంట్లో చెప్పమ్మా అని ఇక రామరాజు అనగానే సాగర్ ఇదేంటి నర్మద ఏం చెప్తుంది నాన్నగారికి, ఇక ఇది ఏదైనా అంటుందా ఏంటి అని ఇక కంగారు పడుతూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ప్రేమ కూడా ఇదేంటి అక్క రామరాజు మామయ్యతో మాట్లాడడం ఏంటి అని ఇక అనుకుంటూ అలానే చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద మామయ్య గారు మీకు ఒక నిజం చెప్పాలి ఇక అనగానే వెంటనే తన ఫోన్లో ఉన్న వీడియో చూడండి మామయ్య, ఆ ఫోటో ఎవరిదో మీకు తెలుసా అని అనగానే ఆ ఫోటోలో ఉన్నది ఇక భ భాగ్యం చెల్లమ్మ వాళ్ళ పెనిమిటి కదా, అంటే శ్రీవల్లి వాళ్ళ నాన్న కదా, తనేంటి ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ ఉన్నాడు అని ఇక రామరాజు అనగానే అప్పుడే ఇక వాళ్ళు చేసే వ్యాపారమే అది మామయ్య, వాళ్ళు ఆ వ్యాపారం చేసి కుటుంబాన్ని పోషిస్తారు, వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఇక ఆ ఫోటోని తీసుకొని మీకు చూపిస్తే మీరు నమ్ముతారని అసలు నిజమేంటో తెలుసుకోవాలని నేను ఆ వీధికి వెళ్ళాను. అక్కడున్న ఇక వీధిలో ఉన్న ఒక సైకిల్ షాప్ అతని ద్వారా నిజం తెలుసుకున్నాను. వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళు ఒక ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతూ ఉంటారు. ఇక తన కూతుర్ని గొప్పింటికి ఇచ్చి పెళ్లి జరిపిస్తానని ఆ సైకిల్ షాప్ అతనితో మాటిచ్చిందంట. అందుకనే ఇక చందుని మోసం చేసి వాళ్ళకి ఆస్తుందని అంతస్తుందని ఇక చందుని మోసం చేసి ఆ శ్రీవల్లిని ఇక చందుకిచ్చి పెళ్లి చేసింది ఈ భాగ్యం అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతారు అందరూ. ఇక అప్పుడే ఇక రామరాజు భాగ్యం వైపు చూసి ఏంటమ్మా ఏంటి ఇది నిజమా అని అనగానే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి మావయ్య మీరు తన ఫోటో వీడియో చూశాక కూడా నమ్మడం లేదా అని అనగానే వెంటనే ఇక రామరాజు ఇక భాగ్యం చెంప పలగొట్టి ఇక నా కొడుకుని ఇంత మోసం చేస్తారా, ఇంత మోసం చేస్తారని మేము అనుకోలేదు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే వేదవతి ఏంటండి వాళ్ళతో మాటలతో చెప్తే అర్థం కాదు, వాళ్ళని ముందుగా ఈ ఇంట్లో నుంచి పంపించేయండి, నా కొడుకుని ఇంత మోసం చేస్తారా, అందులోనూ నా కొడుకుని ఇక అందరినీ అవమానించింది, ఏ రోజు లేంది మా ఇంట్లో గొడవ పెట్టడానికి ప్రయత్నించింది, ఇలాంటిది నా కోడలేంటి, అసలు ఆస్తులు అంతస్తులు లేకపోయినా ఉన్న వాళ్ళ ఇక గెటప్ చేంజ్ చేసి అలా నమ్మేయడం మోసమే కదా, కాబట్టి ఇలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండకూడదు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి, ఏంటత్తయ్య నేను ఇప్పుడు ఈ ఇంటి పెద్ద కోడల్ని, నేను ఎక్కడికి వెళ్ళను, నీ కొడుకు ఇప్పుడు నా మెడలో తాళి కట్టాడు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక వేదవతి, లేదు మీరు మోసం చేసి పెళ్లి చేసుకున్నారు కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, నువ్వు ఇంట్లో ఉండే హక్కు లేదు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చందు కూడా, అవునమ్మా నువ్వు కరెక్ట్గా చెప్పావు, నేను అమాయకున్నని నన్ను మోసం చేశారు, ఇక నా దగ్గర పది లక్షలు కూడా తీసుకొని ఇక తిరిగి ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు, పెళ్లి ఖర్చులు కూడా నా చేతే పెట్టించారు, కానీ నేను మోసపోయాను, నేను నమ్మలేకపోయాను, వీళ్ళ పరిస్థితి ఇదని తెలుసుకోలేకపోయాను అని ఇక అంటూ చందు కూడా తనని గెంటేయమ్మా, ఇంట్లో తనని చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే, ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని, ఎక్కడికి వెళ్ళను, నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని ఇక అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదా అయితే, ఏం అవసరం లేదు, నువ్వు ఇంట్లో ఉండనవసరం లేదు, నువ్వు ఒక్క రోజుకే ఎంత గొడవ చేశావో ఇంట్లో వాళ్ళందరూ చూశారు, ఇక నువ్వు జీవితాంతం ఈ ఇంట్లోనే ఉంటే ఇక నీకు ఈ ఇంట్లో అందరినీ విడదీశావు, అర్థమైపోయింది అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి, ఏంటమ్మా మాటలు వాళ్ళతోటి, వాళ్ళిద్దరినీ తల్లి కూతుర్ని బయటికి గెంటేద్దాం అని ఇక వెంటనే వేదవతి ఇక భాగ్యాన్ని ఇటు శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. అప్పుడే ఇక మీరు ఇక నన్ను మీరే తీసుకువచ్చేలా నేను చేస్తాను, నీ ఇంట్లోకి మళ్ళీ అడుగు పెడతాను అని ఇక శ్రీవల్లి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఇంట్లో వాళ్ళకి. అప్పుడే ఇక నువ్వు ఇంట్లో ఏ రోజుకి అడుగు పెట్టవు, పెట్టనీయకుండా నేను చేస్తాను అని నర్మద అయితే అంటూ ఉంటుంది. మమ్మల్ని బాధ పెడతావా, నువ్వు మమ్మల్ని బాధపడేలా చేస్తావా అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోండి అని అరుస్తూ ఉండడంతో ఇక శ్రీవల్లి భాగ్యం అయితే అక్కడి నుంచి అయితే దూ ఇక వెళ్ళిపోతారు. వాళ్ళ బ్యాగులు తీసుకొని వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక నా శ్రీవల్లి ఇక భాగ్యం వెళ్ళిపోవడం చూసి అటు నర్మద ప్రేమ అయితే చాలా సంతోషపడతారు. అక్క నువ్వు గ్రేట్ అక్క, నువ్వు మంచి పని చేశావు, ఒక్క రోజుల్లోనే మన ఇంట్లో గొడవ స్టార్ట్ చేసింది, అలాంటిది ఇక జీవితాంతం ఉంటే మన ఇల్లు ఎలా అయిపోయేదో, అందులోనూ వాళ్ళ నిజస్వరూపం బాగా తెలుసుకున్నావక్క, వాళ్ళ వాలకం చూస్తుంటే నాకు కూడా అనుమానం వచ్చేది, కానీ ఏమీ చెప్పలేని పరిస్థితి, కానీ నువ్వు మాత్రం గ్రేట్ అక్క, నువ్వు ఇక తను పెట్టిన బాధకి మనం కుమిలిపోయినందుకు తనకి తగిన శాస్త్రి కలిగించేలా చేశావు, వాళ్ళ కుటుంబం నిజ స్వరూపం బాగానే తెలుసుకున్నావు, సాక్ష్యాలతో సహా మామయ్య ముందు నిరూపించావు, నువ్వు చాలా గ్రేట్ అక్క అని ఇక చందుబావని ఇక కుమిలిపోయేలా ఇక వాళ్ళు చేశారు. ఇక తగిన విధంగా బుద్ధి చెప్పావక్క అని ఇక ప్రేమ అయితే నర్మదని పొగుడుతూ ఉంటుంది. ఈ విధంగానైతే నర్మద ఇక నర్మదని ప్రేమని బాధ పెట్టాలని చూసిన శ్రీవల్లికి వాళ్ళ కుటుంబం గురించి నిజాన్ని బయటపెట్టి సాక్ష్యాలతో ఇక వాళ్ళనైతే బయటికి గెంటించేలా చేస్తుంది నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.